గత ప్రభుత్వ హయాంలో హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా అస్తవ్యస్తమైందన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. ఇళ్ల స్థలాల తీరు, లేఅవుట్ ప్రిపరేషన్, కేటాయింపులో నిబంధనలు పాటించలేదన్నారు. వీటన్నిటిపై రెవెన్యూ శాఖ ఇప్పటికీ విచారణ చేస్తుందని చెప్పారు. నివేదిక రాగానే సభ్యులందరికీ తెలియజేస్తామని మంత్రి కొలుసు చెప్పారు.
ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల మూలంగా అధ్యక్ష, హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం అస్తవ్యస్తంగా అయిన మాట వాస్తవం అధ్యక్ష. ఇళ్ల స్థలాల ఎంపికలో కానివ్వండి,
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Layout ప్రిపరేషన్లో కానివ్వండి, లేదు ఇళ్ల స్థలాల కేటాయింపులో కానివ్వండి, ఒక రూల్స్ కానివ్వండి, లేదా టౌన్ ప్లానింగ్ యొక్క రూల్స్ను అమలు చేయటంలో కానీ ఎక్కడ కూడా వాటిని ఫాలో కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో చేసిన మాట వాస్తవం అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వాళ్ళ వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారని చెప్పేసి రెవెన్యూ శాఖ వారు కూడా చెప్పారు అధ్యక్ష. ఆ రిపోర్ట్ రాగానే తప్పకుండా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తారు.